హలో గైస్, ఈరోజు హనుమాన్ విజయోత్సవ సందర్భంగా మన సిద్దిపేటలోని రావిచెట్టు హనుమాన్ దగ్గరికి మన Telangana FM team అయితే వచ్చేసింది. మరి ఇక్కడ మన రావిచెట్టు హనుమాన్ టెంపుల్లో మరి పంతులు గారు అయితే మనతో అయితే ఉన్నారు. సో మరి ఈ రోజు యొక్క విశిష్టత మరి పంతులు అడిగి మనం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. Telangana FM channel వారికి, శ్రేయోభిలాషులందరికీ కూడా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ విజయోత్సవం ఏంటి అంటే ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి రోజు. ఈరోజు ఆంజనేయ స్వామి వారు చైత్రశుద్ధ పౌర్ణమి నాడు లంకలో ఉన్నటువంటి సీతమ్మ వారిని మొట్టమొదటిగా చూసినటువంటి రోజు. ఆ ఆంజనేయ స్వామి వారు లంకలోకి వెళ్ళింది సీతమ్మ వారు చూడటానికి. ఆ చూడటం వల్ల రాముడికి విజయం కలగాలి అనే ఉద్దేశం చేత స్వామివారు ఆనందపడ్డారు ఆంజనేయ స్వామి వారు. ఎందుకోసం అంటే సీతమ్మ వారు ఎక్కడుందో రాముడికి తెలియదు. రామచంద్ర స్వామి లంక వరకు వస్తాడా రాడా అనేటువంటి మనోవేదనలో ఉన్నటువంటి సీతమ్మ వారికి ధైర్యం చెప్పిన వాడు ఆంజనేయ స్వామి. సీతమ్మ వారి జాడని చెప్పి మళ్ళీ రామచంద్ర స్వామికి ధైర్యం చెప్పినటువంటి వాడు ఆంజనేయ స్వామి. కనుక ఈ హనుమాన్ విజయోత్సవాన్ని చైత్రశుద్ధ పౌర్ణమి వసంత ఋతువులో జరుపుకోవడం చాలా విశేషం. ఈ రోజున చాలా చాలా చోట్లలో ర్యాలీలు చేస్తుంటారు, భారీ ఎత్తున ర్యాలీలు. యువత కానీ విద్యార్థులు కానీ ఎవరైతే ఆంజనేయ స్వామి వారికి ఈ విధంగా ర్యాలీలు చేయడం, ఆంజనేయ స్వామి కోరడం వల్ల తద్వారా అందరూ కూడా విజయం పొందాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటారు.
మరి హనుమాన్ జయంతి అండ్ హనుమాన్ విజయోత్సవం రెండు ఒకటేనా లేదంటే వేరువేరా?
హనుమాన్ జయంతి పరాశర సంహితలో ఏమని చెప్పబడిందంటే, వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని. అంటే ఆంజనేయ స్వామి వారు వైశాఖ మాసంలో అమావాస్యకు ముందు వచ్చేటటువంటి దశమి తిథి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో శనివారం నాడు జన్మించారు కనుక ఆ రోజున మనము హనుమాన్ జయంతి జరుపుకోవాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఆ హనుమాన్ జయంతి జూన్ 1వ తారీఖున వస్తుంది. మరి అప్పటి వరకు కూడా అంటే ఈ శ్రీరామనవమి నుంచి హనుమాన్ జయంతి, శ్రీరామనవమి నాడు రాముడు పుట్టినటువంటి రోజు, ఆ హనుమాన్ జయంతి వరకు 46 రోజులుగా ఉంటుంది. శ్రీరామనవమి నుంచి ఈ రోజు పౌర్ణమి వరకు కూడా ఎవరైతే మండల దీక్ష ధారణ చేసి ఆ 40 రోజుల తర్వాత ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో వచ్చే జూన్ 1వ తేదీన విరమణ చేస్తూ ఉంటారు. ఇక్కడికి మండల దీక్షగా చెప్పుకుంటారు. తర్వాత మధ్యలో అక్షయ తృతీయ వస్తుంది, వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ నాడు మాలధారణ, హనుమాన్ మాలధారణ స్వీకరిస్తే హనుమాన్ జయంతి వరకు కూడా 21 రోజులు అవుతుంది. అర్ధమండల దీక్షగా స్వాములు ఈ హనుమాన్ దీక్ష స్వీకరిస్తారు. స్వామివారి ప్రీతిగా ప్రతినిత్యము కూడా హనుమాన్ చాలీసా కానీ, ఆంజనేయ స్వామి వారి యొక్క భజనలు కానీ, ఆంజనేయ స్వామిని కీర్తిస్తూ ఎంతో తరిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆంజనేయ స్వామిని కొలిచినట్లయితే తప్పకుండా వారికి జయం కలుగుతుంది, వారికి శుభం కలుగుతుంది అని ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందా? అంటే ఈ రోజు తీసుకుంటారా అందరూ?
ఈ రోజు నుండి తీసుకుంటారు మండల దీక్ష. అంటే 40 రోజులుగా స్వీకరించేటటువంటి వారు శ్రీరామనవమి నుంచి ఈ రోజు వరకు తీసుకుంటారు. అంటే 7 రోజులుగా ప్రతిరోజు 41, 42, 43 రోజులు ఎక్కువగా ఉంటారు. 40 రోజులు తక్కువ కాకుండా వీళ్ళు మండల దీక్ష స్వీకరిస్తూ ఉంటారు.
Siddipet లో చాలా హనుమాన్ టెంపుల్స్ ఉన్నాయి. సో మరి అలా చాలా హనుమాన్ టెంపుల్స్ ఉండడానికి ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా అట్లా?
ఆంజనేయ స్వామి వారి దేవాలయం Siddipetలోనే కాకుండా ప్రపంచమంతా కూడా ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉంటారు. అంతకుముందు కూడా మనం చూసాం, అమెరికా అధ్యక్షుల వారు కూడా ఒబామా గారు హనుమాన్ విగ్రహాన్ని జేబులో పెట్టుకుని తిరిగేవారు. నీకు ఏ విధంగా జయం కలిగింది అంటే ఆంజనేయ స్వామి కృప, లార్డ్ హనుమాన్ అని చెప్పుకునేవాడు. ప్రపంచ వేదికల మీద కూడా చెప్పుకున్నాడు. ఎందుకోసం అంటే ఆంజనేయ స్వామి వారికి రామచంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి ఒక వరం అది. సాత్వికమైనటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క భక్తుడే. కొంతమంది రాక్షసులు అడుగుతున్నారు, అయ్యా స్వామి మాకు నరుల యొక్క మాంసము రక్తము కావాలి అంటే, రాక్షసులు అంటే రాక్షస ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందంటే ఎదుటివాడు దుఃఖిస్తుంటే తాను ఆనందపడుతూ ఉంటాడు, అటువంటి వారిని రాక్షసులు అంటారు కదా. అలా మానవుల యొక్క నరమాంస భక్షణ మాకు కావాలి అంటే సరే మీకు తదాస్తు మీకు వరమిస్తున్నాను, కానీ ఏ గ్రామములోనైతే ఆంజనేయ స్వామి ఉండడో ఆ గ్రామం మీదే అంటాడు. అందుకోసం అని చెప్పేసి అప్పటి నుంచి ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామి ప్రతి వీధిలో ఉంటాడు. Siddipetలో సుమారుగా ప్రత్యేకంగా ఒక 108 ఆంజనేయ స్వాములు ఉండొచ్చు చుట్టుముట్టు. ఆ సిద్దిపేట మన యొక్క ఎక్కడ చూసినా కూడా 360 డిగ్రీస్ లో మనకు ఉన్నటువంటి Siddipetలో 108 ఆంజనేయ స్వాములు ఉన్నారు. మన ప్రాంతంలో శ్రీ రామనాథ రాజ హనుమాన్ దేవాలయం నుంచి మొదలుకొని ప్రాచీన దేవాలయం ఈ దేవాలయం Siddipetలో మొట్టమొదటి దేవాలయం అని ఎందుకోసం నిదర్శనం అంటే ఆలయ మంటపంలో ఉన్నటువంటి ఆ అశ్వత్థ వృక్షం రావి చెట్టే మనకు నిదర్శనం. పెద్ద కాండముతో ఉంటుంది, సుమారుగా 400-500 సంవత్సరాల క్రితం రావి చెట్టు అది. ఈ రావి చెట్టు చుట్టూ కూడా ఎన్నో ఆంజనేయ వీధి వీధిని ఆంజనేయ స్వాములే. అందుకోసం రామచంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి ప్రభు ఇచ్చినటువంటి ఆ వరము కనుక ఎక్కడ చూసిన పూర్వకాలంలో పంట పొలాలు పండకపోతే పంట పొలాల్లో ఒక ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించి ఒక చెట్టు పెట్టేవారు. రావి చెట్టు లేకపోతే మర్రి చెట్టు, ఒక వేద వృక్షం పెట్టేవారు, మామిడి చెట్టు పెట్టేవారు. ఆ తర్వాత అక్కడ నుంచి చెరువులు నిండకపోతే చెరువులలో ప్రతిష్ఠించేవారు. అప్పుడప్పుడు మన చెరువులు పూడికలు తీస్తున్నా కూడా మొన్న మన ప్రాంతంలో ఇటు మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ అక్కడ కొన్ని కొన్ని పూడికలు తీస్తున్న సమయంలో ఆంజనేయ స్వాములు వచ్చారు. ఆ ఎందుకోసం అంటే పూర్వకాలం చెరువులు నిండకపోయినా ఆంజనేయ స్వామి వారు ప్రతిష్ఠించుకొని ఉండేవారు. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా గ్రహచారం బాగలేదనుకోండి, పెద్దలు చెప్పేవారు, విశ్వాసముతో 41 రోజులు మండల దీక్షగా తడిబట్టలతో స్నానం చేసి ఇంత ఆంజనేయ స్వామికి ధూపము దీపము నైవేద్యం చూపించి నువ్వు ప్రదక్షిణ చేసినట్లయితే నీవు అనుకున్న పనులు జరుగుతాయి అని చెప్పేవారు. ఎందుకోసం అంటే ఆంజనేయ స్వామి వారికి ఎవరైతే కొలుస్తారో బుద్ధుడి బలం, యశోధైర్యం, నిర్భయత్వ మరోగత, అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఎవరైతే ఆంజనేయ స్వామిని భక్తితో కొలుస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామి నిష్ఠగా అతన్ని పూజిస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామి విశ్వాసంతో నమ్ముతారో వారందరికీ కూడా బుద్ధి బలాన్ని ఇస్తాడు. అదేవిధంగా మంచి ఏ విధంగా అయితే మన పనులను వాయిదా వేస్తూ ఉంటాం, ఆ వాయిదా వేసేటటువంటి గుణాన్ని తీసేస్తాడు మనలో కూడా. కొన్ని కొన్ని మనం చేయాల్సిన పని ఉంటుంది, కానీ చేయడానికి భయపడుతూ ఉంటాం, ఆ భయాన్ని తొలగిస్తుంటాడు. అదేవిధంగా మనకు అందరికీ మాటలు వస్తూ ఉంటాయి. మాటలు రావడం ప్రధానం కాదు, మాటల వల్ల కొంతమంది ద్వారా నొచ్చుకునేటట్టుగా మాట్లాడవచ్చు, అదే మాటను కొంతమంది మెచ్చుకునేటట్టుగా మాట్లాడవచ్చు. అలాంటి వాక్ చాతుర్యాన్ని కలిగించేవాడు వాక్ పటుత్వంచ హనుమత్ స్మరణార్థవే. ఎవరైతే ఆంజనేయ స్వామిని స్మరిస్తారో వారికి మంచి వాక్శుద్ధిని, వాక్ పటుత్వాన్ని కలిగిస్తాడు. ఎందుకోసం అంటే ఆంజనేయ స్వామి వారు నవవ్యాకరణ పండితుడు. అతన్ని భక్తితో కొలిస్తే అతను మనకు సర్వదా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి అందరికీ కూడా ప్రగాఢమైన విశ్వాసం. వృద్ధులు కానీ, మరియు వివాహం కాని వారు కానీ, వివాహం కొరకు చేసేటటువంటి వరుడు వధువు ఎవరైనా కానీ వారికి ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసినట్లయితే శీఘ్రంగా తొందరగా వివాహం అనుకూలంగా ఉంటుంది. గ్రహచారం బాగలేకున్నా కూడా, ఎటువంటి నరదృష్టి లాంటి బాధలున్నా కూడా, భూత ప్రేత పిశాచాలకు సంబంధించినటువంటి ఏదో నాకు సోకింది అనుకునేటువంటి వారు కూడా ప్రగాఢ విశ్వాసంతో ఆంజనేయ స్వామి వారికి 40 రోజులుగా దీక్షగా ధూపదీప నైవేద్యాలు చూపించి భక్తితో ఎవరైతే కొలుస్తారో వారికి తప్పకుండా సర్వదా రక్షిస్తూ ఉంటూ మనకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు ఆంజనేయ స్వామి వారు అని చెప్పేసి పూర్వం నుండి ఆచరించి చెప్పినటువంటి పెద్దలు ఆచరించి మనకు చూపించినటువంటి ఒక మంచి మార్గం. అందుకే ఎక్కడైనా సరే ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆంజనేయ స్వామి కొలువని వారంటూ ఉంటారు. హైందవ సాంప్రదాయంలో మన సంస్కృతిలో ఆంజనేయ స్వామిని కొలువనటువంటి వారు ఎవరు ఉండరు. అందుకే ఆంజనేయ స్వామి వారు కూడా ఇన్ని లక్షల కోట్ల మంది హృదయాల్లో కొలువుదీరున్నాడు. ఆ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఈ చైత్రమాసము, వైశాఖ మాసము.
మరి ఆంజనేయ స్వామి అండ్ హనుమాన్ ఈ రెండు పేర్లలో ఉన్న అంతర్యం ఏంటి?
ఆంజనేయ స్వామి అంటే అంజనీదేవి యొక్క పుత్రుడు కనుక ఆంజనేయుడు. హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి వారు చిన్న వయసులో ఉన్న సమయంలో అతని తల్లిగారైన అంజనీదేవి పడుకోబెట్టి పండ్లు తీసుకొద్దామని వనంలోకి వెళితే ఇతను నిద్ర మధ్యలో లేచి ఆకలిగా ఉండి ఎదురుగా ఉన్నటువంటి సూర్యుని చూసి ఫలం అనుకుని తినడానికని వెళుతూ ఉంటే ఇంద్రుడు ఎవరో బాబు సూర్యుడి దగ్గరికి వెళుతున్నాడు అని చెప్పేసి ఇంద్రుడు వజ్రాయుధంతో కొడితే ఆ వజ్రాయుధం వచ్చి ఆంజనేయ స్వామి వారి యొక్క దవడకు తాకింది. ఆ తాకిన వెంటనే అతను మూర్ఛపడిపోయి కింద పడిపోతాడు. ఎవరో నా కుమారుణ్ణి చంపివేశారని చెప్పేసి వాయుదేవుడు వచ్చేసి తన కుమారుని తీసుకొని గుహలోనికి వెళ్తాడు. ఆ గుహలోనికి వెళ్లి వాయువునంతా స్తంభించి సకల జీవరాశులు ఇబ్బంది పడుతూ ఉంటే బ్రహ్మాది దేవతలు వచ్చి ఆ వాయుదేవుడు చెప్తారు, మీ యొక్క కుమారుడు అన్ని యుగాలలో చిరంజీవిగా ఉంటాడు అని చెప్తాడు. ఆంజనేయ స్వామి అందుకే చిరంజీవిగా అని కూడా కొలుస్తూ ఉంటాం. ఆంజనేయుడు, హనుమాన్ చిరంజీవిగా కొలుస్తూ ఉంటాం ఆంజనేయ స్వామిని. ఆ చూస్తే ఆంజనేయ స్వామి వారికి అన్ని వరాలు ఇచ్చారు. చూస్తే ఆంజనేయ స్వామి కొంచెం దవడ ఉబ్బిగా ఉన్నాయి, ఎందుకంటే దవడకు తాకింది ఇంద్రుడు వజ్రాయుధం. అలా తాకడం వల్ల సంస్కృతంలో హనుము, దవడలను హనుము అంటారు. అప్పటి నుంచి దవడలు ఉబ్బుగా ఉన్నాడు. మనం ఎవరైనా మంచి గుణవంతుడు అన్నాడు అనుకోండి, గుణవంతుడు అంటాం, ధనవంతుడు అయితే ధనవంతుడు అంటాం. అట్లే ఆంజనేయ స్వామి యొక్క హనువులు ఉబ్బి ఉన్నాయి కనుక అప్పటి నుంచి అతన్ని హనుమంతుడు, హనుమాన్ అని కొలుస్తూ ఉంటాం మనం.
ఇంత గొప్ప ఇంటర్వ్యూ ఇచ్చినందుకు కృష్ణమాచారి పంతులు గారికి మా Telangana FM family తరపున హృదయపూర్వక thanks. And also please subscribe Telangana FM, మన గొంతు మన పాట.
వింటూనే ఉండండి Telangana FM, మన గొంతు మన పాట.